కర్నూలు కడప కాలువకు ప్రపంచ వారసత్వ నీటిపారుదల కట్టడంగా అంతర్జాతీయ స్థాయి గుర్తింపు లభించింది. కాలువకు ఉన్న చారిత్రక ప్రాధాన్యం నేపథ్యంలో International Commission on Irrigation and Drainage సంస్థ కేసీ కాలువను ఆ అవార్డుకి ఎంపిక చేసింది. కర్నూలు కడప మధ్య సరుకు రవాణా కోసం పద్దెనిమిది వందల నలభై ఏడులో డచ్ సంస్థ దీన్ని తవ్వించింది. కర్నూలు రివర్ బేసిన్ నుంచి పెన్నార్ రివర్ బేసిన్ కు నీటిని తరలించే కాలువగాను గుర్తింపు పొందింది. ఈ కాలువ అధికారిక ఆయకట్టు రెండు లక్షల అరవై ఐదు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది ఎకరాలు కాగా తుంగభద్రలో నీటి లభ్యతను బట్టి అనధికారికంగా ఏటా నాలుగు లక్షల యాభై వేల ఎకరాలకు సాగునీరు అందుతోంది. ఉమ్మడి కర్నూలు, కడప జిల్లాల్లో నూట తొంభై నాలుగు గ్రామాలకు తాగునీరు అందుతోంది. రెండు వేల తొమ్మిదిలో వచ్చిన వరదల కారణంగా కాలువ దెబ్బతింది. దీని ప్రవాహ సామర్థ్యం మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు కాగా రెండు వేల ఐదు వందల క్యూసెక్కుల నీటిని కూడా పంపలేని పరిస్థితి తలెత్తింది. ఈ నేపథ్యంలో సింపు పథకం కింద ఐదు వందల అరవై కోట్ల రూపాయలతో కాలువకు మరమ్మతులు చేయాలని అప్పట్లో టీడీపీ ప్రభుత్వ హయాంలో కేంద్రానికి ప్రతిపాదనలు వెళ్లాయి. దీనికి కేంద్రం ఆమోదించింది. గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర వాటాగా చెల్లించాల్సిన ఇరవై శాతం నిధుల్ని ఇవ్వకపోవడంతో ఆధునికీకరణ పనుల ప్రతిపాదన నాటి నుంచి పెండింగ్లోనే ఉంది.